హలో అండి, welcome to Hemagiri vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం హోటల్ స్టైల్లో అప్పటికప్పుడు చేసుకునే punugulu అలాగే దాని కాంబినేషన్ చట్నీ చూద్దామండి. చాలా ఈజీగా, చాలా క్విక్గా, చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం ఈరోజు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీని స్టార్ట్ చేసేద్దామా? నేను ఇక్కడ punugulu కోసం ఫెర్మెంట్ అయిన కొద్దిగా పులిసిన దోసపిండి ఉందండి. ఇది 3/4 కేజీ దాకా ఉంటుంది. దీన్ని నేను తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కలరు గ్రీనిష్గా ఉండడానికి కారణం నేను బొత్తుపప్పుతో తీసుకున్నానండి దోశల రుబ్బుని. దానివల్ల కొంచెం కలర్ గ్రీనిష్గా కనబడుతుంది. ఇంకా కొంతమంది మైదాతో అలాగే పెరుగు వేసుకొని చేసుకుంటారండి. అది పూర్తిగా వేరే ప్రాసెస్. మైదా పిండితో చేసుకున్న punugulu కన్నా మనం దోశల రుబ్బుతో చేసుకున్న punugulu చాలా టేస్ట్గా వస్తాయండి. అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. అలాగే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. దోశల రుబ్బు కొంచెం పల్చగా ఉంటుంది కదండి, దీన్ని కొంచెం గట్టిగా చేయడానికి, punugulu వేయడానికి అనువుగా ఉండడానికి నేను ఇక్కడ 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ దాకా నేను వరిపిండి కలుపుకుంటున్నానండి. మనం కావాలి అనుకుంటే మనం గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ 2 దాకా మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. దీనిలోని ఒక 3 to 4 దాకా పచ్చిమిర్చి, అలాగే ఒక హాఫ్ పావు కప్పు కానీ హాఫ్ కప్పు కానీ మనం క్యారెట్ తురుము, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి. దోశలు అంత తొందరగా అరగవు అంటారు కదండి, దానికి కొంచెం నేను జీలకర్ర వేసుకుంటున్నాను, అరుగుదలకు మంచిది కదా. అలాగే తగినంత ఉప్పు వేసుకొని ఒకే డైరెక్షన్లో ఉండలు లేకుండా బాగా కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనం ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు మనం రెస్ట్లో ఉంచాలండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ పిండికి బాగా పట్టి పిండి ఇంకా టేస్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ punugulu కోసం మనం కాంబినేషన్ చట్నీ చూద్దామండి. స్టవ్ మీద ప్యాన్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా మినపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా మనం గ్రౌండ్ నట్స్, అలాగే 2 మీడియం సైజు కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే టమాటాలు ఒక 3 దాకా మనం కట్ చేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రైలోనే మనం 4 దాకా ఎండుమిర్చి, అలాగే నేను కొత్తిమీర తరుగు కొద్దిగా, అలాగే ఒక ఇంచు దాకా మనం అల్లం, అలాగే ఒక 4 క్లోవ్స్ దాకా మనం వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. అలాగే తగినంత ఉప్పు, కొద్దిగా జీరా, అరుగుదలకి మంచిది కాబట్టి జీరా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ చిన్న సైజు చింతపండు యాడ్ చేసుకుంటున్నానండి. మనం కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అలానే ప్లెయిన్గా మనం చట్నీని చేసేసుకోవచ్చండి. యాక్చువల్గా మనం తినే పులుపు మీద ఆధారపడి ఉంటుంది. చూడండి, మనకి ఇక్కడ చట్నీ కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఇలా మిక్సీలో ఆడేసుకుంటే మనకి పునుకులతో కాంబినేషన్ చట్నీ రెడీ అయిపోయినట్టేనండి. మనకి మొత్తం చట్నీ అయ్యేలోపు మనకి 15 మినిట్స్ అయిపోతుందండి. మనం ఇప్పుడు punugulu కోసం ప్రిపేర్ చేద్దాం. ముందుగా బౌల్లో ఆయిల్ వేసుకొని అది బాగా కాగనివ్వాలి. తర్వాత మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదండి, ఈ మిశ్రమాన్ని ఒకసారి చేత్తో బాగా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. మనం ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత ఫ్లేవర్స్ అవి పిండికి పట్టి టేస్ట్గా వస్తాయన్నమాట.
మనకి ఇంకా punugulu పొంగుగా రావాలి అనుకుంటే మనం ఒక హాఫ్ స్పూన్ దాకా మనం బేకింగ్ సోడా వాడొచ్చండి. నేను ఇక్కడ వాడడం లేదు, నేను ప్లెయిన్గానే వేసుకుంటున్నాను.
చిలకే కోక కట్టి నిన్నే చుట్టుముట్టి సీతాకోకలాయనా, విల్లే ఎక్కు పెట్టి మెల్లో తాలి కట్టి మరలా రాముడవ్వనా, అందం నీ ఇంట చేస్తోంద ఊడిగమే, యుద్ధం చాటింది నీ పైన ఈ జగమే, దాసోహమందిన ప్రపంచమే అదంత నీదయే, విసుక్కునే విలాడు చిందమామయే, నువ్వుంటే నా పనేంటనే, ఈ నేలకే దిగేను కోటి తారలే, నీకంత వెన్నెలేంటనే.
చూసారు కదండి, మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా హెల్తీగా అలాగే చాలా క్విక్గా చాలా ఈజీగా punugulu అలాగే దాని కాంబినేషన్ చట్నీ తయారీ విధానం చూసాం కదండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.